మీ Abhiruchi.
దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు పావు కిలో, ఎండు కొబ్బరి అరచిప్ప, వేయించిన వేరుశనగ పలుకులు అరకప్పు, వెల్లుల్లి రెబ్బలు 5, జీలకర్ర అర టీ స్పూన్, ఆవాలు కొద్దిగా, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, ఎండుమిరపకాయలు 6, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు. ఓకేనండి, మరి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూసారు కదా గాయత్రి గారు.
ఓకే, ఈ దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి ముందు మనం ఈ పల్లి పప్పులను దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇవి కొన్ని రెమ్మలు వేయించుకొని వీటిని కూడా లైట్గా వేయించుకొని వీటిని చిన్న చిన్న ముక్కలు వేసుకొని ఇవి నాలుగు కలిసి మిక్సీ పట్టి కొంచెం పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగానే బాగానే ఉంటుంది. అది ఇలా చేసిన మిక్సర్ ఈ పౌడర్
ఓకే, సో ఆ గ్రైండ్ చేసిన కారం ఇది. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
స్టవ్ వెలిగించిన.
ప్రాసెస్ వెలిగించండి.
ఇది మనకి కారం అంటే నిలువ ఉంటుందా? మనకి నిలువ ఉండే కారం కాదనమాట.
నిలువ ఉండే ఐటమ్ ఏం కాదు, లేదు లేదు, ఏ రోజు ఆ రోజు డిస్పోజల్.
ఓకే ఓకే, వేద్దాం ఆయిల్.
ఆయిల్ వేడెక్కిందండి, ఆయిల్ వేద్దాం.
వేడి.
మనం ఫస్ట్ ఇందులో
జీలకర్ర.
జీలకర్ర, తర్వాత ఆవాలు,
మళ్ళీ ఇందులో కూడా ఎండుమిరపకాయలు వేసుకోవాలా?
ఒక ఎండు మిరపకాయ వేసుకోవచ్చండి.
ఓకే,
కొంచెం చిటికెడు పసుపు, అంటే ఆయిల్లో పసుపు వేస్తే ఏమవుతుందంటే మనకి కూర మొత్తానికి మనకి తెలిసిన విషయమే, అందరికీ స్ప్రెడ్ అవుతుంది కొంచెం.
పసుపు కలరు. సో ఇప్పుడు
ఇప్పుడు మనం ఇందులో ఈ దొండకాయల్ని బాగా సన్నగా ఇలాగా తరిగి పొడుగ్గా సన్నగా తరిగి పెట్టుకోవాలి, మన చిన్న చిన్న ముక్కలకు కాదు,
పొడవుగా. ఓకే ఓకే, సో అయితే ఇలా అయితేనే బాగుంటుందా?
బాగుంటుంది.
ఓకే ఓకే, మనం జనరల్గా ఫ్రైకి అలాగా బాగా చిన్నగా చేస్తాం కదా, అలా కాదు.
ఫ్రైకి అట్లాగా కాదు, సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి.
ఓకే గాయత్రి గారు, ఈ దొండకాయలు అంటే ఆల్రెడీ కొంచెం కుక్ చేసినట్టు ఉన్నాయి.
కరెక్ట్ అండి. ఇది కొంచెం హాఫ్ బాయిల్ టైప్లో ఉన్నాయి కదా, అంటే మామూలుగా దొండకాయలు మనం ఎంత సన్నగా తరిగినా కూడా కుక్ అవ్వాలంటే it will take some time, మామూలు కొంచెం టైం తీసుకుంటుంది కదా.
ఓకే,
సో టు సేవ్ టైం నేను జస్ట్ హాఫ్ బాయిల్ చేస్తాను అనమాట, అంతే.
కొంచెం అలా. ఓకే ఓకే, పద్మ గారు ఏంటి అలా చూస్తూ ఉండిపోయారు?
మరి జీడిపప్పు కర్రీ కదండి, చాలా బాగుంటుంది. ఆ కర్రీ కన్నా మా కర్రీయే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందా?
చూడండి
అయ్యాక కదా,
ఓకే ఓకే, సో అయితే పద్మజ గారు మీ కర్రీ చూసి వాళ్ళ ఆలోచనలో పడి అలా
చూడండి చూడండి.
అవును, ఆలోచనలో పడిపోయి
ఉండిపోయారంటారా?
ఏం కాదు,
అవును అవును,
మర్చిపోతారో నాకు భయం వేస్తుంది, వాళ్ళు చేసే కర్రీ మర్చిపోతారేమో.
అదే అదే చూద్దాం కదా.
ఏం కాదు. తన ఐడియా ఏంటంటే దీనేమో ఇవి సన్నగా ఉన్నాయి మొక్కలు, ఈవిడ కొంచెం లావుగా ఉంది, ఇంత సన్నగా తిరిగిందా?
కరెక్ట్,
అలా ఆలోచిస్తున్నాను నేను.
అవునా,
కాదు కాదు, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా ముక్కలు తరగరా ఏంటి? జోకేనా?
ఎట్లాగా వస్తుంది ఆడ అలా ఆలోచన ఆగిపోయింది అనమాట.
కాదు, మరి ఇప్పుడు సన్నగా ఉన్నారు కదా, అంటే ఎలా తరగాలి ముక్కలు ఇంకా?
అంటే వాళ్ళ దొండకాయలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు
అది
చూస్తా.
కాయలు కాయలు చేస్తారనమాట.
కరెక్టే.
మాట.
ఓహో, ఆపోజిట్ అనమాట.
అది అదే సంగతి. అంతేనండి.
బాగుంది.
మరి అలా చూస్తూ ఉండండి.
కరెక్టేనండి. ఓకే ఓకే, తిన్న తర్వాత ఎవరు చూస్తూ ఉంటారో చూడండి.
టేస్ట్ పెడతాను, టేస్ట్ పెడతాం కదా.
అదే తిన్నాక ఎవరు చూస్తారో చూద్దాం.
నేను చూస్తా తిన్న తర్వాత అటు అలా ఎలా ఉంది అని.
అది అది
ఓకే, సో అయితే ఇది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలా?
కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలండి.
ఓకే, మూత ఏమైనా పెట్టాలా అక్కర్లేదా?
ఒక 2 minutes పెడదామండి.
పెడదామా? Thank you.
కొంచెం సిమ్లో పెడదాం.
ఓకే, ఇంతకీ మీరిద్దరేంటి ఫ్రెండ్సా రిలేటివ్సా?
ఫ్రెండ్స్ అండి,
ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్ అండి.
బాగా ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటూ ఉంటారా?
సరదాగా సరదాగా
సరదాగా?
కాదు, ఫ్రెండ్స్ అన్నది అన్నిట్లో ఉండాలి కదా.
అవునవును, నేను సరదా నిజమే, లేకపోతే అదంతా ఉత్తుత్తి ఫ్రెండ్షిప్ కదా.
అసలు కొట్టుకుంటేనే ఫ్రెండ్స్, తందనా తందంటే ఫ్రెండ్స్ మొహమాటంగా ఉంటుంది.
అదంతా ఉత్తుత్తి ఫ్రెండ్షిప్లా ఉంటుంది. అంటే కొట్టుకోవడం అంటే ఉట్టుట్టిగా ఇలా సింపుల్గా.
అంటే ఊరికే సింపుల్గా చూద్దామండి ఒక్కసారి.
ఓకే, చూద్దాం ఒకసారి
కుకింగ్ అయిపోయిందా?
సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి, సరిపోతుంది.
ఓకే
మనం ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ ఇందులో వేసేసి, అంటే సాల్ట్ ముందు వేయచ్చండి, కానీ ఏమవుతుందంటే దొండకాయ కొంచెం మెత్తగా అవుతుంది, మనకి ఆ ఫ్రై ఫీలింగ్ రాదు. అది ఫ్రై అంటే మనం డీప్ ఫ్రై ఫీలింగ్ రావాలి అంటే మనం సాల్ట్ బెటర్ తర్వాత వేసుకోవడం బెటర్.
ఓకే ఓకే. సో అయితే ఇది ఉప్పు తర్వాత వేసుకోవాలన్నమాట. Okay okay.
ఇది మీరు కాపీ కొట్టకండి.
మేము కొట్టమండి, మాదంతా డిఫరెంట్ కర్రీ.
అయినా వాళ్ళది కూర కదా, మీది కారం వాళ్ళది కర్రీ కదా.
ఓహో, మీ కర్రీ వేరు కదా. సాల్ట్ ఒకటిగా ఎందులోన్నా.
అదే అదే జీడిపప్పు తేడా ఉంది కదండి, మీది పల్లీలు మాది జీడిపప్పు.
పల్లి ఎట్లయినా డ్రై ఫ్రూట్స్ రెండు.
అదే జీడిపప్పు పెద్దది కదా పల్లీ మీద.
ఇప్పుడు ఇది వేసేద్దామండి మనం.
వేసేయండి.
ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి.
ఇంకా అయిపోయినట్టేనా?
ఆల్మోస్ట్ 90%.
ఓకే, ఓ ఫాస్ట్గానే అయిపోయింది.
ఇది జీడిపప్పు కూర కాదు కదండి.
జీడిపప్పు కూర కాదంటారా? అంతేనా?
అంతేనండి, అయిపోయిందండి.
ఓ వెరీ నైస్. తీసేద్దామా?
తీసేద్దామండి. అంటే మేము వంట చేసామా లేదా అన్న కళ్ళు మూసి చేసేస్తాం, ఇంకా మీకు స్మెల్ తెలియలా.
ఓకే, సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే
మన ఈ దొండకాయ కారం రెడీ.
దొండకాయ ఎండు కొబ్బరి కారం రెడీ. అమ్మా పెట్టండి ఇందులో. తినకముందు ఇంత బరువిస్తే కష్టం నాకు. ఓకే
ఓకే అండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా దొండకాయ ఎండు కొబ్బరి కారం రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.